Praise the Lord. దేవుని నామానికి స్తుతి కలుగునుగాక. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ యొక్క సందేశం లేదా మాటలు, భూమి మీద ఉన్నవారి అందరిలో కల్లా ఎవరు దేవునికి ఇష్టులు అంటే యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండిన వారే. అందుకే లేఖనం అంటుంది, కీర్తనల గ్రంథము 148వ కీర్తన 3వ వచనం, సూర్య చంద్ర నక్షత్రములారా ఆయనని స్తుతించుడి. అబ్బా, ఎంత గొప్ప భాగ్యము! దేవుని మాట, దేవుని నామాన్ని స్మరించుట ఎంత క్షేమకరమైనది. ఆకారమును బట్టి, ఆ యొక్క మాటని బట్టే కాదు కానీ దేవునిని నిత్యము నిరంతరము మహిమపరుచుకునుట చాలా దేవుడి యందు భయభక్తులు కలిగిన వారికి మాత్రమే లభించే ఆధిక్యత. ఈ యొక్క అధికారము, ఆధిక్యత ఎవరికి ఉన్నది అంటే దేవుని యందు భయభక్తులు కలిగిన వారికి మాత్రమే ఈ అధికారము ఇవ్వబడి ఉంది. అబ్బా తండ్రి, నానా అని మొరపెట్టడానికి ఆధారమై ఉంది ఏంటి అంటే క్రీస్తు రక్తము, యేసయ్య త్యాగము. ఆ త్యాగాన్ని తలపోసుకుంటూ దేవుని నామాన్ని స్మరిస్తున్న భక్తులని ఒకసారి చూసుకుంటే మనకు ముందున్న తరాలు వారు కావచ్చు, మన తరంలో ఉన్నవారు కావచ్చు, అబ్బా ఎంతటి వజ్ర ఆయుధము కంటే ఉన్నతమైన వారు, మేలిమి బంగారము కంటే ఉన్నతమైన వారు దేవుని భక్తులు. ఆయనే, వారే ఆ యొక్క భక్తులని దేవుని యందు భయభక్తులు కలిగి వారి యొక్క పాటలని స్మరించినప్పుడే ఒళ్ళంతా పులకరించిపోతుంది. ఇక ఆలస్యం ఎందుకు? దేవుని భక్తులు చేత పరిశుద్ధాత్మ ప్రేరేపణలో రాయబడిన ఆ యొక్క పాటలని స్మరిద్దామా, విందామా? ఇక ఆలస్యం ఎందుకు? దేవుని సహోదరులు ఐక్యత కలిగి, సహోదరులు ఐక్యత కలిగి ఉండుట ఎంతో మనోహరము, ఎంతో ప్రేమైనది, ఇష్టమైనదట దేవునికి. అందుకు ఒక భక్తుడు మరొక భక్తుని కాడికి వెళ్ళి, అబ్బా, ఆ యొక్క అనుభవాలు వారి ఇరుగురు ఉంటే చూస్తుంటే ఒళ్ళు పులకరించిపోతుంది. చాలా మందిలో ఐక్యత ఉండదు. సహోదరుల ప్రేమ కలిగి ఉంటాము అంటారే కానీ, ఉన్నట్టే ఉంటారు కానీ ఉండరు. ఈ యొక్క దైవ సేవకుని చూసి మనము కూడా నేర్చుకుందామా సహోదరుల ఐక్యతగా ఎలాగ ఉండాలో? ఈ ఆలస్యం ఎందుకు, చూద్దాం. ప్రభు కృప మనకు సహాయం చేయునుగాక. Praise the Lord.
ఎకరాల కాంపౌండ్ లోపల మామిడి చెట్లు వేయించి.
ఎక్కడ?
మన చిలకలూరుపేట నుంచి ఒక 6 కిలోమీటర్లే. పోతారం మన కోటప్పకొండ రోడ్డు ఉంది కదా.
కోటప్పకొండ ప్లాన్ వేసుకుందామని దేవుడే నా కుడి పార్శ్వమందున్నాడు కనుక నేను వేధించకూడదు. వాళ్ళు చెప్తూ ఉంటారు నాకు. సరే, వేచి చూద్దాం అని చెప్పని చెప్తారు.
ఎవరికంటే?
మీరు వెనకబడిపోయి ఉండాలి.
చాలా నచ్చింది నాకు. నేను ఇప్పుడు సెల్ చూడట్లేదు నాన్న. 1 మంత్ నుంచి పక్కా మొత్తం సెల్ బ్యాన్ చేసి పడేసాను. నెల రోజులు ఇప్పుడు దాని రోజులు ఇప్పుడు దగ్గర పెట్టుకోవట్లేదు అసలు. పెట్టుకుంటే మైండ్ రకరకాలుగా.